నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. భద్రాచలంలో అత్యవసర విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన mlc తాత మధు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం నందు ఆదివారం మధ్యాహ్నం ఉమ్మడి ఖమ్మం జిల్లా mlc తాత మధు అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశం రెడ్డి సత్రం నందు జరిగింది. పార్టీలు మారడం సులువే కానీ ప్రజల మనోభావాలను దెబ్బతీసినట్లు అవుతుందని తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ పార్టీలో చేరడం అన్యాయం అని టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులను మభ్యపెట్టడం, ఓటర్లను మోసగించడం వంటిదని తాత మధు విలేకరుల సమావేశంలో మాట్లాడారు. Reporting SR7 TV news, Telangana state incharge.
శ్రమని, అలాగే ఏ నమ్మకంతోనైతే ఓట్లు వేసినటువంటి ప్రజలున్నారో వారి యొక్క విశ్వాసాన్ని కూడా తుంగలో తొక్కి కాంగ్రెస్ పార్టీలో చేరడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటిది. ఖచ్చితంగా ఒక పక్క శాసనసభలో ఖచ్చితంగా స్పీకర్ గారికి ఈరోజే మా జిల్లా అధ్యక్షులు రేడా కాంతారావు గారు క్లియర్గా చెప్పడం జరిగింది. వారి ఆధ్వర్యంలో మేము శాసనసభ స్పీకర్ గారికి ఖచ్చితంగా ఈ యొక్క వెంకట్రావు గారి మీద కంప్లైంట్ చేయడం జరుగుతుంది. అలాగే వీరి శాసనసభ సభ్యత్వాన్ని సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా రద్దు చేయాలని హైకోర్టు కూడా పిటిషన్ వేస్తాం. కాంతారావు గారు ఆల్రెడీ ఈ విషయం మీద పార్టీ అధిష్టానంతో మాట్లాడుతున్నారు. వెంకట్రావు గారు కూడా ఆలోచించుకోవాలి. మీకు నిజంగా నీతి నిజాయితీ చీము నెత్తురు ఉంటే, మీరు భద్రాచలం బిడ్డ, ఈ త్యాగాల గడ్డ మీద పుట్టినటువంటి వారైతే తక్షణం మీ యొక్క శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేయండి. మీకు నిజంగా ఆ మూడు అక్షరాలు ఎమ్మెల్యే అనే ట్యాగ్ మీకు లేకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకులు కనీసం మిమ్మల్ని భద్రాచలంలో బజార్లో తిరుగుతూ ఉంటే ఎవరు వెంకట్రావు అని పలకరించేటువంటి పరిస్థితిలో కూడా లేని పరిస్థితి. కానీ మీకు ఆ మూడు అక్షరాలు ఎమ్మెల్యే అని ట్యాగ్ ఇచ్చింది ఈ భద్రాచల బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తల యొక్క కష్టం, అట్లాగే భద్రాచల ఓటర్స్ యొక్క విశ్వాసం, అంటే భద్రాచల ఓటర్స్ యొక్క విశ్వాసాన్ని, నాయకుల యొక్క కష్టాన్ని తుంగలో తొక్కినావు కాబట్టి ఎప్పటికైనా నువ్వు చరిత్రహీనుడుగా మాత్రమే ఉంటావని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లాగే ఇదే సందర్భంలో ఇంకొక విషయం, డెఫినెట్గా పార్టీ నాయకత్వం అంతా కూడా ఎవరైతే పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్నారో పార్టీ ఇప్పటికే గుర్తించడం జరిగింది. రాబోయే రోజు.